హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు 125 గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈస్ట్ ఫేసు. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి కరెక్ట్గా 800 మీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనకు దీని డైమెన్షన్ వచ్చేసి 22.5 50. ప్లాట్ ముందు మనకు 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఇది LRS token ఉంది. మంచి లొకేషన్లో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఈస్ట్ ఫేస్ ప్లాట్ మనకైతే ఈరోజు సేల్కి రావడం జరిగింది. 22.5 50 దీని డైమెన్షను. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 800 మీటర్స్ మాత్రమే. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. ఈ ఏరియాలో అయితే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, సినీ మాల్స్ ఉన్నాయి. ఇది అవుటర్ రింగ్ రోడ్కు జస్ట్ 5 మినిట్స్ జర్నీ మాత్రమే. ఇది వరంగల్ హైవేకి 800 మీటర్స్ మాత్రమే. ఇక్కడ పక్కనే స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఎవరికైనా ఇల్లు కట్టేయమంటే కూడా పూర్తి మెటీరియల్తో మేమే కట్టిస్తాము. మీరు బుక్ చేసుకుంటే మాత్రం. మనం ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తాము. ఎవరైనా ఇంటీరియర్ వర్క్ చేసుకోవాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకు 38,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఇది 125 గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసు. డైమెన్షన్ వచ్చేసి 22.5 50. మీకు ఎవరికన్నా మీకు నచ్చిన ప్లాట్లో లేదా మీకున్న ప్లాట్లో ఇల్లు కట్టుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము పూర్తి మెటీరియల్తో మీకు ఇల్లు అయితే కట్టిస్తాము. అలాగే మీరు కొనుక్కున్న ఇంట్లో దాంట్లో ఇంటీరియర్ వర్క్ కావాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మేము మంచి బడ్జెట్తో మంచి క్వాలిటీతో మీకు మంచి ఇంటీరియర్ డిజైన్ అయితే చేసిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ ప్లాట్ కొనాలని వాళ్ళ స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.